సమాజంగా కూడుకోవాలి, సంఘముగా కూడుకోవాలి నా కోసం. ఎందుకు ఆరు దినాలు మీ పనే, మీ జీవనోపాధికి సంబంధించినటువంటి పనులే చేసుకున్నారు. ఆరు దినాలు ఇప్పుడు పనిలో ఉన్న దేవుడు జ్ఞాపకం వస్తాడో చెప్పండి? దేవుడి గురించి మాట్లాడుకుంటామా? అంత తీరికగా మాట్లాడుకునేంత తీరుకుంటుందో చెప్పండి? అంటే నువ్వు దేవుడి గురించి మాట్లాడుకోవాలంటే నీకంటూ ప్రత్యేకమైన రోజు ఉండాలి కదా. ఈ రోజు మనం కూడా ప్రతిదినము మనం కూడుకున్న మనం కూడా ఏం చేస్తున్నాం? ఒక రోజు పెట్టుకున్న ఆదివారం, ఎందుకంటే సెలవు కాబట్టి, సెలవు దినాలు కాబట్టి కూడుకొని ఆరాధనకు వస్తున్నాం. మనల్ని ప్రతిదినము కూడుకోమన్నాడు. కానీ ఆదివారం ఆరాధన రోజు కూడా పన్నెండు గంటలకు ఒక రోజు వస్తారు, ఒకరు వస్తారు, పదకొండు గంటలకు ఒకరు వస్తారు, అంతేనా? ఆరాధన అయిపోయినంత రొట్టె ద్రాక్షరసం కోసం వచ్చే వాళ్ళు ఉన్నారు. అంటే చూడండి, దేవుడి కోసం జ్ఞాపకం చేసుకోవటానికి ఒక దినం అనేది దేవుడు ఆ రోజు ఇచ్చాడు. మిగిలిన ఆరు దినాలు మీ జీవనోపాధికి సంబంధించిన వాళ్ళే వ్యాపారాలు, ఉద్యోగాలు అన్ని చేసుకుంటున్నారు. కానీ నన్ను జ్ఞాపకం చేసుకోండి, నా గురించి మీ పిల్లలకు చెప్పండి, నా గురించి మీరు మాట్లాడుకోండి, నన్ను నా కృతజ్ఞతలు తెలియచేయండి, మీరు చేసే పాపాల కోసం ప్రాయశ్చిత్తం చేసుకోండి, దుఃఖపడండి, మీరు చేసేటటువంటి పాపాలను జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొందండి. మరి ఇవన్నీ చేయాలంటే వాళ్ళు తీరికగా కూర్చోవాలి, సంఘముగా కూడుకోవాలి వాళ్ళందరూ కూడా. అందుకే పరిశుద్ధ సంఘముగా కూడుకునే దినంగా విశ్రాంతి దినాన్ని ఇచ్చాడు ఆ రోజు. ఆ రోజుని మీరు చేసినటువంటి అన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి అని చెప్పి, మరి ఆ రోజు ఒక్క రోజు ఒక్కరోజు కూడుకోమని దేవుడు చెప్పాడు. ఆ ఒక్కరోజు కూడుకోమని చెప్తే వాళ్ళు ఆ రోజు కూడుకున్నారో? ఒక్కరోజు వాళ్ళు కూడుకున్నా కూడా ఎలాంటి ఆలోచన చేస్తున్నారో మనం చూడగలిగితే ఆమోసు గ్రంథం ఒకసారి చూడండి. ఆమోసు గ్రంథం ఐదవ అధ్యాయం, ఆమోసు గ్రంథం ఐదవ ఎనిమిదో అధ్యాయం ఐదు ఆరో వచనంలో, ఆమోసు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఐదు ఆరు వచనంలో, తూము చిన్నదిగాను రూపాయి ఎక్కువగాను చేసి దొంగ త్రాసు చేసి మనము ధాన్యమును అమ్మునట్లు అమావాస్య ఎప్పుడైపోవునో, మనం గోధుమను అమ్మకం చేయనట్లు విశ్రాంతి దినం ఎప్పుడు గతించిపోవునో అని చెప్పుకొని వారులారా. చూడండి, ఎందుకు విశ్రాంతి ఎందుకు ఇచ్చాడు వాళ్ళకి? అసలు విశ్రాంతి దినం పాటించండి ఎందుకు ఇచ్చాడు? దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోమని, అంతేనా? దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి, మీ పిల్లలకు చెప్పాలి, తరతరాలకు సూచనగా ఉండాలి అని చెప్పి దేవుడిస్తే వీళ్ళు విశ్రాంతి దినాన్ని కూడుకొని ఏం చేసి ఏం ఆలోచిస్తున్నారు? ఆ ఏం ఆలోచిస్తున్నారు చూడండి, అది ఎంత బాగుందా మాట. తూము చిన్నదిగాను రూపాయి ఎక్కువదిగాను చేసి, అంటే దొంగ లెక్కలు వేసేసి దొంగ త్రాసు చేసి ఆ మనం ధాన్యం అమ్మునట్లు అమావాస్య ఎప్పుడైపోతుందో, మనం గోధుమలు అమ్మకం చేయనట్లుగా విశ్రాంతిని ఎప్పుడు గతించిపోతుంది. ఎందుకంటే విశ్రాంతి వ్యాపారం చేయకూడదు కదా, పనులు చేయకూడదు కదా, ఎక్కడికక్కడ మొత్తం షట్ డౌన్ అయిపోవాలి కదా. అంటే ఆ రోజు కూడా వాళ్ళకి లోక సంబంధమైన వ్యాపారాల గురించే ఆలోచన తప్ప దేవుని గురించి ఆలోచన లేదు. వీళ్ళేమో అడుగుతున్నారు శిష్యుల్ని విశ్రాంతిని, ఇలాంటి సంతానం వీరి దగ్గర నుంచి వచ్చే సంతానం వాళ్ళేమో ఇరవై నాలుగు గంటలు దేవుడి పనిలో ఉండేవాళ్ళు శిష్యులు. దేవుని కోసం మొత్తం అన్నింటిని విడిచిపెట్టేశారు, వ్యాపారాలను విడిచిపెట్టేశారు, కుటుంబాలను విడిచిపెట్టేశారు, తినడానికి తిండిని కూడా వాళ్ళు కూర్చుకోవడానికి ఆలోచన చేసుకోలేదు, రొట్టెలు కూడా ఒక్కోసారి తీసుకెళ్ళడం మర్చిపోయేవారు. మరి అలాంటి శిష్యులని అలాంటి శిష్యుల్ని వాళ్ళు ఏమడుగుతున్నారు, ఇగో మీ వా మీ వాళ్ళు చూసారా ఎలా తినేస్తున్నారు అని చెప్పి వీళ్ళు విశ్రాంతి దినాలు ఇలాంటి సంతానం నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఎలా మాట్లాడుకుంటున్నారు. కొన్ని వీళ్ళైనా కొన్ని వీళ్ళు అడుగుతున్న వాళ్ళైనా కూడా వాళ్ళేమైనా విశ్రాంతి దినాన్ని ఏం చెయ్యి ఏం చెయ్యట్లేదని అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు విశ్రాంతి దినాన్ని తెలుసా, సున్నతి చేస్తున్నారంట. యోహాను సువార్త ఏడో అధ్యాయం చూడండి, యోహాను సువార్త ఏడో అధ్యాయము ఇరవై రెండో వచనం. యోహాను సువార్త ఏడో అధ్యాయము ఇరవై రెండో వచనం. మోషే మీకు సున్నతి సంస్కారము నియమించెను, ఈ సంస్కారము మోషే వలన కలిగినది కాదు, పితరుల వలనే కలిగినది. అయినను విశ్రాంతి దినమున మీరు మనుషునికి సున్నతి చేయుచున్నారు. మోషే ధర్మశాస్త్రం మేరకుండునట్లు ఒక మనుషుడు విశ్రాంతి దినమున సున్నతి పొందును కదా. ఇట్లుండగా ఒక విశ్రాంతి దినంలో ఒక మనుషునికి పూర్ణ స్వస్థత గలవానిగా చేసినందుకు మీరు నా మీద ఆగ్రహపడుచున్నారేమి? వాళ్ళు ఏం చేస్తున్నారు? కొన్ని విశ్రాంతి దినాన్ని వాళ్ళు సున్నతి చేస్తున్నారా లేదా? వా పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా యూదులకి ఎనిమిదో దినాన్న సున్నతి చెయ్యాలి కాబట్టి మరి అది విశ్రాంతి దినాన్ని పడిపోయింది అనుకో, ఖచ్చితంగా వాళ్ళు సున్నతి చెయ్యాలి. ఇంకా అప్పుడు బాప్తిసం అనేది ఇంకా ధర్మశాస్త్రం కొట్టివేయబడలేదు కాబట్టి మరి అప్పుడు సున్నతి చేస్తున్నారు, అది ధర్మశాస్త్ర ప్రకారం ఓకేనా? చూడండి, ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్నారు. కానీ ఇక్కడ ఏం చేశారు వీళ్ళు, వాళ్ళు కూడా సున్న విశ్రాంతి దినాన్ని సున్నతి చేస్తూ విశ్రాంతి దినాన్న చేయకూడని ఆ అనేకమైన కార్యక్రమాలు చేస్తూ మరి దేవుడు దేవుని యొక్క పనిలో దేవుని యొక్క పనిలో సువార్తను ప్రకటిస్తూ వారికి తినటానికి కూడా టైం లేని సమయంలో వారికి ఆకలేసి ఆహారాన్ని తిన్నారు. అక్కడ తప్పే ఉంది చెప్పండి. అందుకే దావీదు గారి గురించి వెంటనే అక్కడ జ్ఞాపకం చేశారు. ఆ రోజు దావీదు ఆకలిగా ఉన్నప్పుడు తిన్నాడు. మరి ఆకలి తీర్చుకోవడం అనేది దేవుడు దేవుడు తన పిల్లలైన వారికి ఎప్పుడు ఆకలితో ఉండమని ఎప్పుడు చెప్పడు. మరి అలాగే వీళ్ళు ఎప్పుడు కూడా దేవుడి పనిలో ఉంటూ దేవుడి పనిలో నాతో పాటు తిరుగుతున్నవారు, మరి వీళ్ళు తినటంలో తప్పేముంది అని చెప్పి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. మరి తర్వాత కంటిన్యూషన్ మనం చూడగలిగితే అతడు దేవుని మందిరంలో ప్రవేశించి యాజకులే తప్ప తానేను తనతో కూడా ఉన్నవారినైనా తినకూడని సముఖపు రొట్టెలను తినెను అని చెప్తూ ఐదవ వచనంలో, మరియు యాజకులు విశ్రాంతి దినమున దేవాలయంలో విశ్రాంతి విశ్రాంతి దినమును ఉల్లంఘించి నిర్దోషులై ఉన్నారని మీరు ధర్మశాస్త్రమందు చదవలేదా?
ఇక్కడ ఏమంటున్నారండి, మళ్ళీ ఇంకో సందర్భం కూడా చెప్తున్నారు. మొదటేమో దావీదు గారి యొక్క సందర్భం చెప్పారు. దావీదు గారు ఆ రోజు రొట్టెలు తిన్నారు కానీ నిర్దోషిగానే ఉన్నాడు, అది దేవుని దృష్టికి అది దోషంగా అనిపించలేదు అని చెప్తూ మరలా ఇంకో సందర్భాన్ని జ్ఞాపకం చేస్తున్నారు. ఏంటది? యాజకులు యాజకులు విశ్రాంతి దినమున దేవాలయంలో విశ్రాంతి దినమును ఉల్లంఘించి, దేవాలయంలో యాజకులైన వారు విశ్రాంతి దినాన్ని ఉల్లంఘించారు. ఉల్లంఘించినప్పుడు ఎవరైనా విశ్రాంతి దినాన్న పాటించకపోతే లేదా ఉల్లంఘిస్తే వారికి ఏంటి ధర్మశాస్త్ర ప్రకారం? మరణశిక్ష, అంతేనా? వారికి వెంటనే మరణశిక్ష అని చెప్పి దేవుడు చెప్పాడు. కానీ ఆ రోజు యాజకులైన వాళ్ళు దేవాలయంలో ఉల్లంఘించి కూడా నిర్దోషులుగా ఉన్నారంట. వాళ్ళు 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 ఏ పాపం చేసిన వారుగా వాళ్ళు దేవుడు వారిని ఎంచలేదంట. మరి ఎందుకు అలాగా? యాజకులైన వాళ్ళు దేవాలయంలో చేసినటువంటి ఆ దోషం ఏంటి? ఆ దోషం చేసినా కూడా, ఆ యొక్క దాన్ని అతిక్రమించినా కూడా, విశ్రాంతి దినాన్ని మీరినా కూడా వాళ్ళు ఎందుకు నిర్దోషులుగా ఎంచబడ్డారు అని మనం చూడగలిగితే, మరి విశ్రాంతి దినాన్న అన్ని పనులు ఆపేమన్నాడు, అన్ని పనులు ఆపేమన్నాడు. పశువులతో సహా పరదేశితో సహా ఏమి కూడా చేయకూడదు. ఆ రాజు, ఆ దేశంలోని రాజులు కూడా ఏమి చేయకూడదు. ఆ మొత్తం అందరికి కూడా, ఇస్రాయేల్ అందరి జాతికి, మొత్తం జాతికి అందరికీ వర్తిస్తుంది. కానీ దేవుడు ఒక మాట చెప్పాడు. ఏంటి? ఇస్రాయేల్ ఇస్రాయేలీలు ఒకటి మాత్రం చెయ్యాలి. ఏంటి విశ్రాంతి నాన్న? లాస్ట్ వీక్ అక్క చెప్పారు. సంఖ్యాకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం చూడండి. సంఖ్యాకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో సంఖ్యాకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం. విశ్రాంతి దినమున నిర్దోషమైన ఏడాది వగు రెండు గొర్రె పిల్లలను నైవేద్య రూపముగాను దాని పానార్పణముగాను నూనెతో కలపబడిన తూమెడు పిండిలో రెండు పదియ వంతులను అర్పింపవలెను. నిత్యమైన దహన బలియు దాని పానార్పణమును గాక ఇది ప్రతి విశ్రాంతి దినమును చేయవలసిన దహన బలి. అంటే విశ్రాంతి దినాన్న బలిలు ఇవ్వాలా? విశ్రాంతి దినాన్ని ఖచ్చితంగా బలివ్వాలి. మరి బలి ఇవ్వకపోతే వాళ్ళ ప్రాయశ్చిత్తం ఎలా కలుగుతుంది? వాళ్ళ పాప క్షమాపణ ఎలా కలుగుతుంది? కాబట్టి విశ్రాంతి దినం అయినా కూడా వీళ్ళు ఏ పని చేయకపోయినా కూడా బలులు మాత్రం ఖచ్చితంగా దేవుడికి ఇవ్వాలి. మరి బలి ఇవ్వాలన్నప్పుడు వీళ్ళు డైరెక్ట్ గా వెళ్ళి దేవాలయంలో బలి ఇచ్చేస్తారా ఇశ్రాయేలీలు? నేను బలిచ్చేసి నా నా పాపం కోసం నేను బలి ఇచ్చేస్తానని అంటారా? లేదు. లేవీలు తప్ప యాజకులు తప్ప ఎవరు కూడా బలి ఇవ్వకూడదు. మరి అందరూ కూడా విశ్రాంతి దినాన్ని పాటించాలి కదా. మరి ఇస్రాయేల్ లేవీలు కూడా ఇశ్రాయేలు జాతి వారే కదా, మరి వాళ్ళు కూడా విశ్రాంతి దినాన్ని పాటించాలి కదా. మరి వాళ్ళు పాటించకుండా వాళ్ళు ఏం పని చేస్తున్నారు? అప్పుడు దేవాలయంలో బలి అర్పిస్తున్నారు. అంటే పని చేస్తున్నారా? ఎవరి కోసం?
వాళ్ళ పాపాన్ని ప్రాయశ్చిత్తం చేయటానికి ఇశ్రాయేలీయులందరి కోసం, లక్షల మంది ఉన్నటువంటి ఇశ్రాయేలీయులందరి కోసం, వారు తెచ్చే బలుల కోసం ఈ లేవీలందరూ కూడా ఆ రోజు విశ్రాంతి తీసుకోకుండా విశ్రాంతి తీసుకోకుండా వాళ్ళు ఏం చేస్తున్నారు? పనిలో ఉన్నారు. దేవుడు అర్పించమన్నాడు, కానీ ఎవరి కోసం? తన కోసం కాదు కదా. ఎవరి కోసం? వారి పాపాల ప్రాయశ్చిత్తం కోసం. ఎవరి పాపాల ప్రాయశ్చిత్తం కోసం? ఇశ్రాయేలీయుల యొక్క పాపాల ప్రాయశ్చిత్తం కోసం. వీళ్ళే పని చేయకుండా కూర్చున్నారు అనుకో, వాళ్ళ పాపాలు పోతాయా ఉంటాయా? ఉంటాయి కదా. మరి వాళ్ళ పాపాలు పోవాలంటే ఎవరు ఇక్కడ పని చెయ్యాలి? లేవీలు పని చెయ్యాలి. మరి అప్పుడు ఆ విశ్రాంతిని పాటించినట్ట ఉల్లంఘించినట్ట? ఉల్లంఘించారు. కాబట్టి అక్కడ దేవుడు వాళ్ళని దోషిగా ఎంచలేదు, ఉల్లంఘించారు. కానీ నిజానికి చూడాలి చెప్పాలంటే ఇశ్రాయేల్ అందరూ పాటించాలి, లేవీలతో సహా, లేవీలతో సహా పాటించాలి. కానీ ఆ రోజు పాటించడానికి వాళ్ళకి అవ్వదు. ఎందుకంటే వాళ్ళు బలులు అర్పించే పనులు కలిగి ఉన్నారు కాబట్టి, బాధ్యతను కలిగి ఉన్నారు కాబట్టి, మరి వాళ్ళు విశ్రాంతి తీసుకుంటే ఆ పని అక్కడ ఆగిపోతుంది కాబట్టి, వాళ్ళ పాపాలు ప్రాయశ్చిత్తం కలగదు కాబట్టి, మరి వాళ్ళు పని చెయ్యాలి కాబట్టి అందరూ విశ్రాంతిలోనికి వెళ్ళిపోయినా వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పని చేసి తీరాలి. కాబట్టి వాళ్ళు ఉల్లంఘించారు. దేవాలయాల్లో యాజకులైన వారు ప్రతి విశ్రాంతి దినాన్ని ఉల్లంఘిస్తున్నారు. దేవుడే ఇక్కడ బలిమ్మని చెప్పాడు. మరి మరి బలివ్వమని చెప్పకపోతే వాళ్ళ పాపాలు ఎలా పోతాయి? అక్కడ దేవుడికి అవసరమైన బలిమ్మని అడగటం లేదు, వాళ్ళ పాపాలు పోవడానికే బలి అవసరం. ఆ రోజు వాళ్ళు ఆగి ఆగిపోతే మరి వాళ్ళకి బలి ఉంటా బలి అవసరం కదా, వాళ్ళ పాపాలు పోవు కదా. కాబట్టి లక్షల మంది ఉన్నటువంటి ఇశ్రాయేల్ అందరి కోసం, వారి పాపాల కోసం లేవీలైన వారు విశ్రాంతి తీసుకోకుండా పని చేయవలసిన అవసరం ఏర్పడింది. కాబట్టి ధర్మశాస్త్ర ప్రకారం వాళ్ళు అక్కడ ఏంటి ఉల్లంఘించినట్టే కదా, కానీ నిర్దోషులుగా ఉన్నారు. అదే ధర్మశాస్త్రం ప్రకారం ఉల్లంఘించాడు కదా మరణశిక్ష విధించేస్తారని దేవుడు అనలేదు. అక్కడ అక్కడ పరిస్థితిని చూశాడు, అక్కడ సందర్భం ఏంటి. ఇప్పుడు చట్టం ఉంది, చట్టంలో ఆ సిగ్నల్ పడినప్పుడు ఆగాలి, రెడ్ సిగ్నల్ పడినప్పుడు ఆగాలి. ఎవరికో హార్ట్ అటాక్ వచ్చింది ఇంట్లోని, ఇంకో రెండు మూడు నిమిషాలు హాస్పిటల్ తీసుకెళ్ళకపోతే చచ్చిపోతాడు, అవునా? కానీ వెంటనే వెళ్ళాలి. సిగ్నల్ పడింది కదా నాకు అక్కడ ఆగిపోతావేంటి? రెడ్ సిగ్నల్ పడింది కదా ఆగుతామేంటి? వెళ్ళిపోతాం, వన్ జీరో టూ వెళ్ళిపోతుంది, అంబులెన్స్ వెళ్ళిపోతూ ఉంటుంది. అదేంటి ఇప్పుడు అంబులెన్స్ కాకపోయినా నువ్వు నువ్వు మామూలుగా అయినా కూడా చూసుకోవచ్చు. మరి ఆ చట్టం కదండి, రెడ్ రెడ్ సిగ్నల్ పడినప్పుడు అందరూ ఖచ్చితంగా ఆగాలి కదంటే పేషెంట్ చచ్చిపోతాడు అక్కడ. నువ్వు చట్టం అనుకుని లా అనుకుని అక్కడ కూర్చుంటే పేషెంట్ ప్రాణం ముఖ్యమా, నీకు చట్టం ముఖ్యమా? అక్కడ మనుషుల కోసం చట్టాలు ఉన్నాయి కానీ చట్టాల కోసం మనుషులు లేరు. అలాగే ధర్మశాస్త్రం ఉన్నది ఎవరి కోసం? మనుషుల కోసం. మనుషులకి మేలు నేర్పించడానికి, మేలు చేయటానికి, మంచిని నేర్పించటానికి అనేది ధర్మశాస్త్రం అనేది దేవుడు ఇచ్చాడు. అంతే తప్ప ఆకలితో చచ్చిపోని దేవుడు ఇవ్వలేదు.
నువ్వు మా విశ్రాంతి దినాన్న కీడు చెయ్యొద్దని మాత్రం ఖచ్చితంగా చెప్పాడు. విశ్రాంతి దినాన్ని నువ్వు కీడు చేయకూడదు, నీ చేతులు నువ్వు జాగ్రత్తగా కాపాడుకుంటే నువ్వు ధన్యుడు అవుతావు అని మాత్రం దేవుడు ఖచ్చితంగా చెప్పాడు. కానీ మేలు చెయ్యొద్దని మాత్రం చెప్పలేదు. అందుకే యేసుక్రీస్తు వారు క్వశ్చన్ చేస్తారు అక్కడ, విశ్రాంతి దినాన్ని మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా? కీడు చెయ్యొద్దని చెప్పాడు కానీ మేలు చెయ్యొద్దు అని మాత్రం చెప్పలేదు. అది ఏ రకమైన మేలైనా కావచ్చు. అసలు అక్కడ ఖచ్చితంగా విశ్రాంతి దినాన్ని పాటిస్తుంది శిష్యులు. చక్కగా దేవుడు దేవుని మాటల గురించి ప్రకటిస్తున్నారు, దేవుని గురించి తెలియచేస్తున్నారు. నిజంగా ఆదివారం శనివారం ఒక్కరోజు విశ్రాంతి దినానంగా యూదులు వీళ్ళు పరిగణిస్తున్నారు. కానీ వాళ్ళు ప్రతిరోజు దేవుని గురించి సమా సమాజ మందిరాల్లో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఎవరు విశ్రాంతి దినాన్ని ఎక్కువ పాటిస్తున్నారు చెప్పండి? యూదులైన వాళ్ళ, శిష్యులైన వాళ్ళ? శిష్యులు. అలాంటి వాళ్ళు ఆకలిగా ఉన్నప్పుడు తినటానికి కూడా సమయం లేని స్థితిలో ఆకలిగా ఉన్నారు, తిన్నారు. తప్పేముంది అందులో చెప్పండి? అందుకే చెప్తున్నాను, ఎప్పుడు కూడా బైబిల్ చట్టం ఉంది కదా, ఇది అన్ని రకాలుగా ఒకే ఒకేది అని మనం ఎప్పుడు కూడా అనుకోకూడదు. చట్టాలు కూడా మనకి ఈ లోకంలో ఉన్న చట్టాలు కూడా ఒక్కో ఒక సందర్భంలో అది అప్లై అవుతుంది, ఒక సందర్భంలో అది అప్లై కాదు. హత్య చేయటం నేరం, అంతేనా? హత్య చేయటం నేరం, కానీ ప్రాణరక్షణ కోసం హత్య చేయొచ్చు. ఎవరైనా ఇంట్లో ఒంటరిగా ఉన్నావు, ఎవడో గబుకుని తలుపు తోసుకుని వచ్చేసి నీ బ్యాగ్ తీసుకుపోతున్నాడు, నువ్వు గబుకుని చాకుతో పొడిస్తావాడిని, అప్పుడు ఏమవుతుంది చట్ట ప్రకారం? ఆ విశ్రాంతి దినాన్ని సిద్ధపరచుకోవటం నేరమే, విశ్రాంతి దినాన్ని వినియోగించడం నేరమే. కానీ ఏ పరిస్థితుల్లో చేసావు? అంతకు ముందున్న నీ పరిస్థితి ఏంటి? సిద్ధపరచుకోవడానికి అవకాశం ఇచ్చినప్పుడు నువ్వు సిద్ధపరచుకోకుండా నీ పనిలో ఉండిపోతూ నా మాట నిర్లక్ష్యం చేసి ఆ రోజు నువ్వేమన్నా పని చేసావా? అలాగైతే నువ్వు నేరస్తుడివి. కానీ మిగిలిన ఆరు రోజులు నా పనిలోనే ఉంటున్నావు. కానీ ఆ ఒక్క క్షణం నువ్వు ఆకలి కూడా నువ్వు తిన్నావు కాబట్టి అది నేరం కాదని చెప్పి ఇక్కడ యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. కాబట్టి ఇది మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. చూడండి, మత్తయి సువార్త మళ్ళీ చదవండి. మరియు యాజకులు విశ్రాంతి దినమున దేవాలయంలో విశ్రాంతి దినమును ఉల్లంఘించి నిర్దోషులై ఉన్నారని మీరు ధర్మశాస్త్రమందు చదవలేదా? మరి ఆ రోజు చదవలేదా? మీరు దేవాలయంలో ఉల్లంఘించి కూడా నిర్దోషులుగా ఉన్నారు కదా. ఆ రోజు దేవుడు ఎందుకు వాళ్ళు నిర్దోషులుగా ఎంచాడు అంటే అక్కడ పరిస్థితుల్లో దేవుడు చూశాడు. మీలాగా కఠినుడు కాదు ఆయన. ఏదో వాళ్ళ మీద నేరం మోపేయాలని, ఏదో మీ వాళ్ళని శిక్షించేయాలని, ఏదో రకంగా వాళ్ళని ఆపాలని అందుకే మీలాంటి మనస్తత్వం కాదు ఆయన. అక్కడ చేసుకొని క్షమించాడు. కొన్ని ఆకలితో ఉన్నారు కదా, తిన్నీలే, ఏముంది సముఖ రొట్టెలు తింటే ఏమైంది, ఆకలి తీరింది కదా అని దేవుడు వారి మీద కనికరాన్ని చూపించాడు. కనికరాన్ని చూపించాడు అని అంటున్నాడు. కనికరంనే కోరుచున్నాను కానీ ప్రతి సందర్భంలో ఆయన బలిని కోరడు. కనికరించే సందర్భంలో కనికరిస్తాడు, శిక్షించే సమయంలో శిక్షిస్తాడు. అవునా? ఇశ్రాయేలులోని విశ్రాంతి దినాన్ని కట్టెలు ఏరుకోవడానికి ఒక యమనుడు వెళ్తాడు. మరి వాడిని శిక్షించాడు దేవుడు? శిక్షించాడు. ఎందుకు విశ్రాంతి దినాన్ని కట్టెలు ఏరుకున్నావు, ముందు సిద్ధపడతాను ఉంది కదా నీకు, సిద్ధపరచుకోవచ్చు కదా నిన్న అంటే అవకాశం ఉన్నా కూడా చేయకుండా దాన్ని నిర్లక్ష్య పెట్టి దేవుడు ఏం చేస్తాడు అన్నట్టుగా వాళ్ళు చేస్తే అది తప్పు. కానీ ఇక్కడ వాళ్ళకి అవకాశం లేదు, ఎప్పుడు దేవుడి పనిలోనే ఉంటున్నారు కాబట్టి. మరి ఇక్కడ అదే చెప్తున్నాడు, కనికరం కోరుచున్నాను కానీ బలిని నేను కోరనని వాక్య భావన మీరు తెలిసి తెలిసి ఉంటే నిర్దోషులను దోషులను తీర్పు తీర్చకపోతురు. కాగా మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడు. చూడండి, విశ్రాంతి దినము అంటే దినాలనేవి ఎవరి కోసం? మనుషుల కోసమా, మనుషుల దినాల కోసమా? చెప్పండి. దినాలు అనేవి ఎవరి కోసం? మనుషుల కోసం. విశ్రాంతి దినమైనా ఏ దినమైనా కూడా మనుషుల కోసమే ముఖ్యం. ఆ మనుషులే ఆకలితో ఉన్నప్పుడు, లేదంటే ఆ మనుషులే వాళ్ళు బ్రతకలే సందర్భం ఉన్నప్పుడు ఏది ముఖ్యంగా తీసుకోవాలి చెప్పండి? యేసుక్రీస్తు అదే అంటున్నారు, విశ్రాంతి దినం మనుషుల కోసం కానీ మనుషుల విశ్రాంతి దినం కోసం కాదు. ఏదైనా ముందు మనిషి ముఖ్యం, మనిషి మంచిగా ఉండడం ముఖ్యం, మనిషి మారడం ముఖ్యం అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. తొమ్మిదవ వచనం, ఆయన అక్కడి నుండి వెళ్ళి వారి సమాజ మందిరంలో ప్రవేశించినప్పుడు ఇదిగో ఊచ చేయి గలవాడొకడు కనబడెను. ఇక్కడ మరో సందర్భం మనకి కనిపిస్తుంది. అక్కడ ఊచ చేయి గలవాడి యొక్క సందర్భం. మరి ఇది ఇప్పుడు వెంటనే జరిగినట్టుగా ఇది కాదు. ఇది ఎప్పుడు ఇదేంటి? లూకా సువార్త ఆరో అధ్యాయము ఆరో వచనం చూడండి. లూకా సువార్త ఆరో అధ్యాయము ఆరో వచనం, మరి ఒక విశ్రాంతి దినమున ఆయన సమాజ మందిరంలోనికి వెళ్ళి బోధించినప్పుడు అక్కడ ఊచ చేయి గలవాడు ఒకడు ఉండెను. చూడండి, అంటే ఇదేంటి? మరి ఒక విశ్రాంతి దినం. వెంటనే ఆయన సమాజ మందిరంలోనికి వెళ్ళి ఊచ చేయగలవాడిని స్వస్థపరచలేదు. అంటే దానికి దీనికి ఎంత గ్యాప్ ఉంది? వారం గ్యాప్ ఉంది, వారం రోజులు గ్యాప్ ఉంది. అంటే మరి ఒక విశ్రాంతి దినము అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. మరి ఆ రోజు ఊచ చేయగల వారిని ఆయన బాగు చేశాడు. అవన్నీ కూడా మీరు చదువుకున్నారు. అందుకైనా మీలో ఏ మనుషునికైనా వారు ఆయన మీద నేరం మోపవలెను విశ్రాంతి దినమున స్వస్థపరచు న్యాయమా అని ఆయన అడిగిరి. అందుకైనా మీరు ఏ మనుషునికైనా ఒక గొర్రె ఉండి అది విశ్రాంతి దినమున గుంటలో పడిన యెడల దాన్ని పట్టుకొని పైకి తీయడా అని అడుగుతున్నారు. యేసుక్రీస్తు వారిని యేసుక్రీస్తు వారు అడుగుతున్నారు. వీళ్ళేమో చూస్తున్నారు, స్వస్థపరుస్తాడేమో పట్టుకుందాము, ఈయన ఎలాగైనా అప్పగించేద్దాము, విశ్రాంతి దినాన్ని మీరాడనే ఉద్దేశంతో విశ్రాంతి దినాన్ని మీరాడనే ఉద్దేశంతో అప్పగించేద్దామని వాళ్ళు చూస్తున్నారు. వాళ్ళ ఆలోచనలు యేసుక్రీస్తు వారు పసిగట్టారు. ఆలోచించారు ఆలోచించారు అడుగుతారని చూసారు, వాళ్ళు అడిగారు. అంటే ఈయన సమాధానం ఈయన ఒక ప్రశ్న వేశాడు. పోయిన వారం అక్క చెప్పారు కదా, ప్రశ్న ఎవరికైనా వేసినప్పుడు ముందు మనం ఏం చేయాలంట, ప్రశ్న వేసేయాలంట. కాబట్టి ఇక్కడ కూడా ఆయన యేసుక్రీస్తు వారు వాళ్ళు ప్రశ్న వేశారు. ముందే వాళ్ళ మనసులో అనుకుంటున్నారు, ఈ సందర్భం వేరే, మీరు సువార్తల్లో చూస్తే ఈయన వీళ్ళ మనసులో అనుకుంటున్నారు, ఆ ఓ చేయగల వచ్చినప్పుడు ఈయన స్వస్థపరుస్తాడేమో చూద్దాం, విశ్రాంతి దినాన్ని ఏం చేస్తాడు అనేసి వాళ్ళు మనసులో అనుకోవడం యేసుక్రీస్తు వారికి తెలుసు. వీళ్ళు ఎప్పుడు అడుగుతాడా అని చూస్తున్నాడు. వాళ్ళు అడిగారు. అడగగానే ఈయన ఏం చేస్తున్నాడు, ఈయన తిరిగి ప్రశ్న వేస్తున్నాడు. ప్రశ్న వేసి ఏమని ఏమని చెప్తున్నాడు, ప్రశ్న ఏమని అడుగుతున్నాడు, మీలో ఏ మనుషులకైనా గొర్రె ఉండి అది విశ్రాంతి దినమున గుంటలో పడిన యెడల దాన్ని పట్టుకొని పని పైకి తీయడా? గొర్రె కంటే మనుషుడు ఎంతో శ్రేష్ఠుడు కదా. కానీ గొర్రెనైతే తీసేస్తారు విశ్రాంతి దినాన, ఎందుకంటే జీవనోపాధి కాబట్టి అమ్మ గొర్రెపోతే.